ఐసీయూ బెడ్ పైన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న బాగీని చూసిన అమ్ము ఒక్కసారిగా బాగీతో తనకున్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకొని మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు మాకు కావాలి మిస్సమ్మ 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 అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆ పిలుపుకి చెలించిపోతారు. మిస్సమ్మ మెదడుకి కూడా ఆ పిలుపు వినబడుతుంది. రామ్మూర్తి మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి ఏం కాదమ్ము పాప, ఇంకా సేపట్లో తను లేస్తుంది, మనందరితో మాట్లాడుతుంది అని ధైర్యం చెప్తూ ఉంటాడు రామ్మూర్తి. చెంబ మనోహరిని ఏమన్నావు? ఆ పాప మనసు మారదని కదా నువ్వన్నది, చూసావా తన మనసు మారిపోయింది, మిస్సమ్మ మిస్సమ్మ అంటూ కలవరిస్తుంది అని అనగానే మనోహరి కోపంగా ఇది బాగికి దక్కే చివరి గిఫ్ట్ అని కోపంగా అంటూ ఉంటుంది. సరస్వతి మేడం రాజు కలిసి అనాథ పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్ లోపలికి వెళ్ళబోతూ ఉండగా అక్కడున్న నర్స్ వాళ్ళందరినీ ఆపేస్తుంది. ఎక్కడికి వస్తున్నారు, ఎవరు కావాలి అని అడుగుతుండగా బాగి మేడం హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, తనని చూడడానికి వస్తున్నాం అని ఆవిడ చెప్పగానే ఇంతమందిని హాస్పిటల్లోకి ఎలో చెయ్యం అని అంటూ ఉంటుంది ఆ నర్స్. లేదు, వీళ్ళకి తల్లితో సమానం ఆవిడ, వీళ్ళకి అన్నం పెట్టిన దేవత ఆవిడ, ఎలాగైనా చూడాలి ప్లీజ్ చూపించండి అని సరస్వతి వార్డెన్ వేడుకుంటూ ఉండగా లేదు ఆ సార్కి చెప్తాను, సార్ వచ్చి మాట్లాడతారు మీతో అని అంటూ నర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక కంపౌండర్ వచ్చి అమర్కి కాకుండా మనోహరికి ఇలా చెప్తుంటాడు, చాలామంది పిల్లలు ఒక వార్డెన్ కలిసి హాస్పిటల్కి వచ్చారు, భాగ్య మేడంని చూడాలి అనుకుంటున్నారు, మీరు ఒకసారి వెళ్ళి మాట్లాడండి, అమరేంద్ర సార్ ఎక్కడ, అమరేంద్ర సార్ని కలవాలంటున్నారు అని ఆ కంపౌండర్ చెప్పగానే సరే నేను చెప్తాను వెళ్ళు అని అతన్ని పంపించేసి సరస్వతి వచ్చిందా అని అనుకొని మనోహరి చెంబాని తీసుకొని బయటికి వస్తుంది. అక్కడున్న అనాథ పిల్లల్ని సరస్వతిని చూసి ఏంటి ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉండగా ఆ భాగమతి గారు విష వాయువుని పీల్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారని తెలిసింది, చూడ్డానికి వచ్చాం అని సరస్వతి పొలైట్గా చెప్తూ ఉండగా మనోహరి మాత్రం ధిక్కారంగా ఇంకాసేపు తర్వాత ఇంటికి వస్తే డైరెక్ట్గా శవాన్ని చూపించే వాళ్ళం కదా అని అంటూ ఉండగా నువ్వు అసలు మనిషివేనా అని తిడుతూ ఉంటుంది. నువ్వెప్పుడు చందాల కోసం అడుక్కోవడమేనా అని మనోహరి కూడా సరస్వతిని తిడుతూ ఉండగా రాజు ఏదో అనబోతూ ఉంటాడు. అప్పుడు సరస్వతి వద్దు అని ఆపేసి ఆ చందాలతో అడుక్కున్న బ్రతికే నువ్వు బ్రతికావు, అరుంధతి అమ్మగారున్న తులసివనం లాంటి ఆశ్రమంలో కలుపు మొక్కలా నువ్వు పెరిగావు. దేవత లాంటి భాగమతి గారున్న ఇంట్లో నువ్వుంటున్నా కూడా నీ బుద్ధి ఇంకా మారలేదా అని తిడుతూ ఉంటుంది సరస్వతి. కానీ ఆ మాటలేవి మనోహరి పట్టించుకోదు. రాజు సరస్వతి కలిసి మనోహరిని బండబూతులు తిడుతూ ఉంటారు. మనోహరి కూడా వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నీ నిజం భాగమతి గారు అమరేంద్ర గారికి చెప్పొద్దు అని నా దగ్గర మాట తీసుకున్నారు కాబట్టి ఇంకా బ్రతికిపోయావు అని సరస్వతి మనోహరిని బెదిరిస్తూ ఉండగా, అవునా మాట తీసుకుందా, దాని చావదే కొని తెచ్చుకుంది అని మనోహరి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ వాదులాడుకుంటూ ఉంటారు. మరోవైపు అమర్కి ఏదో ఫోన్ వస్తుంది. సుపీరియర్ దగ్గర నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి జరిగిన విషయం అంతా చెప్తూ ఉండగా కంపౌండర్ వచ్చి బయట జరుగుతున్న గొడవ చూసి ఎవరో అనాథాశ్రమం నుండి మిమ్మల్ని కలవడానికి వచ్చారు, ఆ మేడం మీకు చెప్పలేదా అని అడుగుతుండగా ఏ మేడం అని అంటాడు అమర్. అదిగోండి ఆ మేడం అంటూ బయట నిలబడిన మనోహరి వైపు చూపించగా నేను వెళ్తాను మీరు వెళ్ళండి అంటూ అమర్ బయటికి నడుస్తూ ఉంటాడు. అక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. అమర్ రాగానే ఎక్కడి వాళ్ళు అక్కడ గప్చుప్ అయిపోతారు. ఏంటి మేడం గారు ఇలా వచ్చారు అని అమరేంద్ర అడుగుతుండగా భాగమతి గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారని తెలిసింది, అందుకే వచ్చాం, ఒక్కసారి తనని చూడనివ్వండి అని అంటూ ఉండగా ఇంతమందిని హాస్పిటల్లోకి ఎలో చెయ్యరు అని అమరేంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు పిల్లలు, మా అమ్మ చచ్చిపోతే భాగమతి అమ్మే మాకు అమ్మలా మారింది, మాకు అన్నం పెట్టింది, మేము ఇంత మంచిగా బ్రతకడానికి కారణమైంది, ఒక్కసారి చూపించండి అని వేడుకుంటూ ఉంటారు. వాళ్ళ ప్రేమకి కరిగిపోతూ ఉంటాడు అమర్. మళ్ళీ ఇలా అంటుంటాడు అమర్, చిన్నపిల్లలు హాస్పిటల్లోకి రాకూడదు, తను కోలుకున్నాక మేమే అనాథాశ్రమానికి వస్తాం అని అమర్ చెప్పగానే రాజు సరస్వతి రెండు చేతులు జోడించి ఇలా అంటూ ఉంటారు, మీలాంటి మంచి వాళ్ళకి ఏమీ జరగదు, ఖచ్చితంగా భాగమతి గారు కోలుకుంటారు అని అంటూ ఆ భరోసా ఇస్తూ ఉంటారు సరస్వతి. అలాగే అని అమర్ తల ఊపగానే పిల్లల్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అంజుకి అమ్ముకి ఒక్కసారిగా ఆరు అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మీరు జీవితంలో అన్నీ కోల్పోయి ఏమీ చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి వేడుకోవడం గుర్తుంచుకోండి అన్న ఆరు మాటలు గుర్తొచ్చి అంజు పైకి లేస్తుంది, అమ్ము కూడా పైకి లేస్తుంది. మిస్సమ్మని కాపాడేది ఒక దేవుడే, వేడుకుందాం పదా అని అంజు అంటూ ఉండగా నీకిప్పుడే అదే ఐడియా ఎలా వచ్చింది అని అడుగుతుంటుంది అమ్ము. అమ్మ మాటలు గుర్తొచ్చాయి అని అంజు చెప్పగానే నాకు అవే గుర్తొచ్చాయి అని అమ్ము అంటుంటుంది. మిగతా ఇద్దరు పిల్లలు కూడా సరే పదండి అంటూ గుడికి బయలుదేరుతారు. మరోవైపు పిల్లలు వార్డెన్ని ఒక టెంపుల్లోకి తీసుకెళ్తారు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుండగా బాగి అమ్మని బ్రతికించేది దేవుడే అని చెప్పారు కదా, ఆ అమ్మ బ్రతకాలని, మాకు అమ్మ ఉండాలని, మమ్మల్ని అమ్మలా ఆదరించిన అమ్మ బ్రతకాలని వేడుకుంటాం అని పిల్లలు అనగానే అలాగే అంటూ అక్కడ దండం పెట్టుకొని అక్కడ నుండి గుడి లోపలికి వెళ్తారు. పంతులు గారు, ఏంటి వార్డెన్ గారు, ఎవరిదైనా బర్త్డే ఉందా, ఎందుకు తీసుకొచ్చారు పిల్లల్ని అని అడుగుతుండగా, వీళ్ళ అమ్మ లాంటి తల్లి వీళ్ళని ఆదరించిన మా విషప్రయోగం వల్ల హాస్పిటల్లో జాయిన్ అయింది, దేవుణ్ణి వేడుకుంటామంటే వచ్చారు అని సరస్వతి చెప్పగానే పంతులు గారు డల్గా చూస్తూ ఉంటారు. మా అమ్మ బ్రతకాలి, మేము దేవుణ్ణి వేడుకుంటాం అని అంటూ ఉంటారు పిల్లలు. అప్పుడు కంఠంలో విషం దాచుకొని ఆ మార్కండేయుణ్ణి కాపాడిన బోలాశంకరుని దగ్గరికి వచ్చారు. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. ఖచ్చితంగా మీరు వేడుకున్నది జరిగి తీరుతుంది అని పంతులు గారు అనగానే పిల్లలు సంబరపడిపోతూ ఉంటారు. కానీ చిన్న పని చేయాలి అనగానే ఏంటది అని పిల్లలు అడుగుతుంటారు. హోమం చేయాలి అని అనగానే మేం కూడా చేస్తాం అని అప్పుడే అక్కడికి వచ్చిన మిగతా నలుగురు పిల్లలు అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అంటూ ఉంటారు. మీరెందుకు వచ్చారు, హాస్పిటల్కి వెళ్ళండి అంటూ ఉండగా వీళ్ళే ఇంత చేస్తే మేమెంత చేయాలి, వీళ్ళకి డబ్బులు మాత్రమే ఇచ్చింది, మాకు ఫస్ట్ ట్యూషన్ టీచర్ అయింది, ఆ తర్వాత కేర్ టేకర్ అయింది, ఆ తర్వాత తన జీవితాన్నే మాకు అర్పించింది, మేము ఇంకెంత చేయాలి అనే మిగతా నలుగురు పిల్లలు అంటూ ఉంటారు. హోమం చేయాలి కానీ అంతవరకు ఎవరు ఏమీ తినకూడదు అనగానే అయ్యో పిల్లలు పొద్దున్నుండి ఏమీ తినలేదు అని సరస్వతి చెప్తుండగా మేం కూడా ఏం తినలేదు, మేం హోమం చేస్తాం అని అందరు పిల్లలు కలిసి ఒకేసారి అంటూ ఉంటారు. ఖచ్చితంగా ఆ దేవుడు మీ ప్రార్థనని ఆలకిస్తారు అంటూ పిల్లల చేత హోమం జరిపిస్తూ ఉంటాడు పంతులు. ఏడుస్తున్న ఆరు దగ్గరికి వచ్చి చిగురాశలు వికసిస్తున్నాయి, ఒక్కసారి చూడడానికి రా అంటుండగా పోతున్న బాగి ప్రాణాలు చూడాలా, ఏడుస్తున్న మా ఆయన పిల్లల్ని చూడాలా, ప్రాణాలు తీస్తున్న ఆ మనోహరిని చూడాలా అని అంటూ ఉండగా చిగురిస్తున్న ఆశల్ని చూడు అంటూ భవిష్యవాణి దగ్గరికి ఆరుని తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు గుప్తా. ఇక అందులో బాగి, అమర్, రామ్మూర్తి కనిపించగా ఏముంది పోతున్న ప్రాణాలు తప్ప అని అంటూ ఉండగా నీ పిల్ల పిచ్చుక లేరిక్కడ అని అడుగుతూ ఉంటాడు. ఏమయ్యారు నా పిల్లలు అని ఆరు కంగారు పడుతూ ఉండగా కంగారు పడకు చూడు అని అంటూ బాగీ కోసం హోమం జరిపిస్తున్న పిల్లల్ని, అనాథ పిల్లల్ని చూపిస్తూ ఉంటాడు గుప్తా. అది చూసి ఆరు సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి ఎలా కోలుకుంటుందో, మనోహరికి ఎలా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.